తిరుమలలో గత కొంతకాలంగా పరకామణిలో జరిగిన అవినీతిపై వస్తున్న అంశాలపై సిబిసిఐడి చే విచారణ చేపట్టాలని హైదరాబాద్కు చెందిన శివకామేశ్వరి పీఠాధిపతి శివస్వామి డిమాండ్ చేశారు. Tirupati press club లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పాత్రికేయుడు మాచర్ల శ్రీనివాసులు ఈ విషయమై హైకోర్టులో కేసు వేశారని, హైకోర్టు ఇందులో చారిత్రాత్మకమైన తీర్పును ఇచ్చినట్లు ఆయన వెల్లడించారు.
ఈ తీర్పుకు, చారిత్రకమైనటువంటి తీర్పుకు కారణము కూడా ఒకే ఒకరు, ఆ వ్యక్తి మన మాచర్ల శ్రీనివాసులు గారు అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇందులో ఇంతటి ఘనమైనటువంటి తీర్పులో TTD board member అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారికి కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారికి కానివ్వండి, వీరి పేరు ఎక్కడా కూడా లేదు. ఏపీ సాధు పరిషత్ వారు ఇంప్లీట్ పిటిషన్ వేశారు, కానీ ఆ యొక్క పిటిషన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు వారు అలో చేయలేదు. కావాలంటే మీరు కౌంటర్స్ వేయమని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మనం గమనించినట్టయితే కేసు వేసింది ఒకరు, ఫలితం దక్కించుకుంటున్నది మరొకరు.
నేనే కేసేశాను అని చెప్పుకోవడంలో భానుప్రకాష్ రెడ్డికి ఉండే ఘనత మన మీడియా మిత్రులే ఇచ్చారు. కేసు వేసింది అని ప్రతి పేపర్లో, ప్రతి పత్రికలో, ప్రతి నెట్లో కూడా వస్తూ ఉంటే కూడా ఆయన పేరు చెప్తా ఉంటే కూడా ఆయనకి ఎంకరేజ్ చేశారు. మన మీడియా మిత్రులు కూడా కొద్దిగా మార్పు చేసి నిజానిజాలను వెలుగులోకి తేవాలని విజ్ఞప్తి. ఆ ఏడుకొండల వాడు మీకు కూడా అండగా నిలుస్తాడని, మా కుటుంబం మీద అన్యాయంగా ఇంట్లో నుంచి కూడా తరిమే స్థితికి తెచ్చారు. మా బిడ్డల మీద కూడా ప్రయోగించారు. కేసు విత్డ్రా చేసుకోమని 46 నిమిషాలు గత ఈఓ కూడా మాట్లాడాడు. అది ఒక మాజీ డిప్యూటీతో, మాజీ ttd బోర్డు మెంబర్తో. ఇంత అఘాయిత్యం నాపై జరుగుతూ ఉంటే ఈ లోపలే తప్పుడు కేసు పెట్టేసి నన్ను రానియకుండా చేశారు. మీడియా ముందుకు ఎక్కడికి కానీ రానియకుండా చేసి ఇబ్బందులు నన్ను గురి చేసి ఆయన నేను కేసు వేసాను అని చెప్పుకోవడంలో, భానుప్రకాష్ రెడ్డి చెప్పుకోవడంలో ఎంత విచిత్రమో ఎంత దుర్మార్గమో మీరే ఆలోచించండి. దీనిపై కూడా నాకు జరిగిన తప్పుడు కేసుల మీద 4 కేసుల మీద కూడా సిఐడి ఎంక్వైరీ వేయమని మా లాయరు రిట్టేస్తున్నాడు. త్వరలోనే దాంట్లో కూడా వెలుగులోకి బయట వస్తారు దొంగలు. అంతే స్వామి.